Hello guys, welcome to our channel. So అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. సో ఈ నెల సరుకులు అయితే ఏమేం కొన్నామో మీకైతే షేర్ చేసుకుంటున్నాను. సో మీరు చూపిస్తున్నట్టయితే ఇవన్నీ అయితే మేమైతే కొన్నామన్నమాట. సో ఒక్కొక్కటిగా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి పన్నీరు ఇంకా చీజ్. మీకు కుకింగ్ వీడియోస్ పెడుతున్నాను కాబట్టి ఇంకా ఎక్కువ కుకింగ్వే ఉంటాయన్నమాట. యాక్సెసరీస్ అండ్ ఇవైతే హ్యాండ్ వాష్, సో ఇంకా సర్ఫ్, ఇవన్నీ అయితే మేము కొన్నామన్నమాట. బిల్ అయితే లాస్ట్లో చూపిస్తాను అండ్ ప్రైస్ ఎంత, ఈ టోటల్ సామాన్లకి ప్రైస్ ఎంతో మీకు లాస్ట్లో అయితే చెప్తాను. సో ఇదైతే బార్న్విటా అనమాట నా కోసం. సో ఇంకా ఇవి ఇంకా పిండిలు ఉంటాయి కదా అండి, గోధుమ పిండి, శనగపిండి అవైతే కొన్నాము. అండ్ ఇదైతే రెడ్ లేబుల్ పేస్ట్. సో ఇవన్నీ అయితే కొన్నాం చూడండి. మకానా అనమాట. మకానా అనేది చాలా హెల్దీ స్నాక్స్. వాటిని స్పైసీ చేసుకొని తినొచ్చు, లేకపోతే ఎలా అయినా తినొచ్చు అనమాట. చాలా రెసిపీసే ఉన్నాయి. నేనైతే రోజు మార్నింగ్ పాలల్లో వేసుకొని నానబెట్టుకొని తింటాను అనమాట మకానా. అండ్ ఇవైతే ఓరియో బిస్కెట్స్. నా స్నాక్స్ అయితే యూస్ అవుతుంది కదా. అండ్ ఇదైతే ఆయిల్ అనమాట. సో మేము ప్రతిసారి ఫ్రీడమ్ ఆయిల్ తీసుకుంటాము. కాకపోతే ఒకటే ఆయిల్ వాడితే అయితే మంచిది కాదు అని అంటారు, అంటే కొలెస్ట్రాల్ అనేది పెరుగుతుందంట. సో కొన్ని కొన్నిసార్లు మన ఆయిల్ అనేది చేంజ్ చేసుకోవాలి. సో అందుకే మేము ఈ ఫస్ట్ క్లాస్ పామ్ ఆయిల్ అనేది వాడుతున్నాము. అండ్ ఇవైతే ఇంకా నూనె, పారాషూట్, అండ్ ఇదైతే ఇంకా ఆవాలు అవన్నీ. నేను చెప్పాను కదా ఎక్కువ కిచెన్ గురించే ఉంటాయని, ఎందుకంటే ఇంకా రెసిపీస్ అనేది పెడుతున్నాం కదా మీకు కుకింగ్ వీడియోస్. సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేయాలంటే ఆ మాత్రం కొనుక్కోవాలి కదా. సో చూపిస్తాను. ఇదైతే టాటా సాల్ట్. సో ఇంకా ఇదైతే రూమ్ స్ప్రే. ఇదైతే జాస్మిన్ ఫ్లేవర్ అనమాట. ఇది ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా, అందుకే సమ్మర్ పౌడర్ అనేది ఉంటుంది కదా, బోరో ప్లస్. సో అదైతే కొనుక్కున్నాము. ఇది ఉప్మా రవ్వ అండ్ ఆల్. సో ఇవన్నీ అనేవి మేమైతే కొనుక్కున్నాం అన్నమాట. సో చూస్తున్నారు కదా, అంత క్లియర్గా చూపిస్తున్నాను నేను. ఇంకా ఇంకా సో ఇవన్నీ అన్నమాట.
అండ్ ఈ నెల సరుకులు మీరైతే కొనుక్కున్నారా? కొనుక్కుంటే ఏమేమి కొనుక్కున్నారో మీరు నాకు కామెంట్ చేయండి. అండ్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో చూపిస్తున్నాను కదా, ఈ నెల సరుకులు అయితే ఇవి మాయి. సో చూడండి, ఇంకా నీకు బిల్ చెప్తున్నాను కదా, ఇవైతే 3000 చిల్లర పడ్డదన్నమాట. సో అంతేనండి. అండ్ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అండ్ మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా వీడియో చూసినందుకు and thank you for watching. So చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే మేమైతే కొనుక్కున్నాము. And bye bye, thank you for watching, please subscribe.